Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్ రెగ్యులర్ వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మనం వీడియోలోకి ఎంటర్ అవుదాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మరొకరికి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక ఈ IPL ట్వంటీ ట్వంటీ ఫోర్లో మరి మన ఎస్ఆర్హెచ్కు సిక్స్త్ మ్యాచ్ వచ్చేసి అక్కడ మరి ఆర్సీబీతో అయితే ఆడబోతుంది. ఇక ఈ మ్యాచ్కి మన SRH తుది జట్టు అయిన కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే అంతకన్నా ముందు అయితే టేబుల్లో మరి మన SRH ఫిఫ్త్ ప్లేస్లో ఉంది. ఐదు మ్యాచ్లో మూడు మ్యాచ్లు గెలిచింది, రెండు అయితే ఓడిపోయింది. ఆ రెండు మ్యాచ్లు కూడా మరి గెలిచే మ్యాచెస్ అయితే చేజేతులారా ముంచుకున్నారని చెప్పుకోవచ్చు. బట్ ఎనీవే మన వాళ్ళందరూ మంచి ఫామ్లో ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మ్యాచ్కి కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే హెడ్ అండ్ అభిషేక్ శర్మ అయితే బరిలోకి దిగుతారు ఓపెనింగ్లో. మరి హెడ్ దగ్గర నుంచి లాస్ట్ మ్యాచ్లో కొంచెం డిసప్పాయింట్మెంట్ అనేది మనం చూసినాం. బట్ ఇరవై ఒకటి కొట్టిండు, పదిహేను బాల్లో నాలుగు ఫోర్లు. బట్ మనం పెద్ద నాకైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మరి ఈ మ్యాచ్ వస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. ఇక మరోవైపు అభిషేక్ శర్మ కూడా మరి ఇనిషియల్గా మెరుపులు మెరిపిస్తున్నాడు అని దాన్ని అయితే పెద్ద నా కింద కన్వర్ట్ చేయలేకపోతున్నాడు. లాస్ట్ మ్యాచ్లో కూడా మరి అక్కడ పదహారు కొట్టిండు, రెండు ఫోర్లు ఒక సిక్స్ కొట్టిండు మనోడు నూట నలభై ఐదు స్ట్రైక్ రేట్తోని. ఇతని దగ్గర నుంచి కూడా మరి పెద్ద నాకైతే మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇక నెంబర్ త్రీలో ఐడెన్ మార్క్రమ్ లాస్ట్ మ్యాచ్ అయితే డిసప్పాయింట్ చేసిండు. అంతకుముందు మ్యాచ్లో మరి అక్కడ మ్యాచ్ విన్నింగ్ నాకు ఆడిండు, కానీ లాస్ట్ మ్యాచ్లో మరి అక్కడ డక్అవుట్ అయితే అయిండు. చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా కంబ్యాక్ చేస్తారనేది. ఒక పెద్ద కాస్త మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది ఇతని దగ్గర నుంచి కూడా. ఇక నెంబర్ ఫోర్లో నితీష్ కుమార్ రెడ్డి మరి లాస్ట్ మ్యాచ్ చూసినాం మరి ఒంటి చేత్తో మ్యాచ్ అయితే గెలిపించిండు. అక్కడ ఇనిషియల్గా మూడు వికెట్ పడ్డాయి, అక్కడ ఫుల్ స్వింగ్ అవుతుంది ఫాస్ట్ బౌలర్లకి. అలాంటి టైంలో వచ్చి మరి అక్కడ అలాంటి నాకు ఆడడం అనేది చాలా చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. అరవై నాలుగు కొట్టిండు ముప్పై ఏడు బాల్లో. ఇక బ్యాట్తో కాక బాల్తో కూడా మనోడైతే మంచి క్రూషియల్ వికెట్ తీసిండు. మరి మూడు ఓవర్లు అయితే వేసిండు. కాబట్టి ఓవరాల్ చూసుకుంటే మంచి కంప్లీట్ ప్యాకేజ్ అయితే మనకు కనబడుతుంది నితీష్ కుమార్ రెడ్డి దగ్గర నుంచి. చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా కన్సిస్టెంట్గా రాణిస్తారనేది. ఇక నెంబర్ ఫైవ్లో క్లాసెన్ క్లాసెన్ కూడా మన లాస్ట్ మ్యాచ్లో డిసప్పాయింట్ చేసిన చెప్పుకోవచ్చు. తొమ్మిది బాల్లో తొమ్మిది కొట్టిండు. మనం క్లాసెన్ దగ్గర నుంచి అయితే మనం ఇదైతే ఎక్స్పెక్ట్ చేయలేం. లాస్ట్ మ్యాచ్లో కొంచెం వికెట్ మీద ఉంటే ఇంకా మనకి ఇంకొంచెం రన్స్ అయితే వచ్చాయి. మరి చూడాలి మరి ఈ మ్యాచ్ ఏ విధంగా కంబ్యాక్ చేస్తారనేది. ఇక నెంబర్ సిక్స్లో షాబాజ్ అహ్మద్. షాబాజ్ అహ్మద్ లాస్ట్ మ్యాచ్లో మరి బ్యాట్తో కొంచెం మంచిగా రాణించిండు. మరి అక్కడ లాస్ట్లో వచ్చి అక్కడ ఏడు బాల్లో పద్నాలుగు అయితే కొట్టిండు. మరి ఈ మ్యాచ్లో కూడా అటు బ్యాట్తో కాకుండా బౌల్తో కూడా మరి చాలా చాలా క్రూషియల్ ప్లేయర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మరి అక్కడ ఆర్సీబీ బ్యాట్స్మెన్ అక్కడ లెఫ్ట్ ఆర్థడాక్స్ స్పిన్నర్లకి కొంచెం అక్కడ వాళ్ళు ఇబ్బంది పడతారు కాబట్టి మరి ఇతనైతే యూజ్ చేసే అవకాశం ఖచ్చితంగా ఉంది ఈ మ్యాచ్లో. మరి కంప్లీట్గా నాలుగు ఓవర్లే ఇచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక నెంబర్ సెవెన్లో అక్కడ అబ్దుల్ సమద్. అబ్దుల్ సమద్ కూడా లాస్ట్ మ్యాచ్లో మరి ఇరగదీసిండు అటు బ్యాట్తో మాత్రం పన్నెండు బాల్లో ఇరవై ఐదు అయితే కొట్టిండు. చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తారనేది. ఇక నెంబర్ ఎయిట్లో కెప్టెన్ ప్యాట్ కమిన్స్ లాస్ట్ మ్యాచ్లో చూసినా మరి ఏ విధంగా బౌలింగ్ చేసిండో, అటు టీంని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళిండో మనందరం చూసినాం కళ్ళారా. కాబట్టి ఈ మ్యాచ్ కూడా మనం అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇక నెంబర్ నైన్లో భువనేశ్వర్ కుమార్ కొంచెం స్వింగింగ్ కండిషన్లో మాత్రం మనోడు ఇరగదీస్తాడు. లాస్ట్ మ్యాచ్లో చూసినాక మనం ఏ విధంగా బౌలింగ్ చేసిండో, ఫస్ట్ ఓవర్ మెడిను అండ్ రెండు వికెట్లు క్రూషల్ రెండు వికెట్లు అయితే తీసుకున్నాడు. మరి ఎయిట్ ఎకానమీతో అక్కడ మంచిగానే రాణించిందని చెప్పుకోవచ్చు. కొంచెం లాస్ట్ ఓవర్లో కొంచెం ఎక్స్పెన్సివ్ ప్రూవ్ అయినా కానీ మరి ఫస్ట్ మూడు ఓవర్లు అయితే మనోడు మంచిగా వేసిండు. మనోనికి అక్కడ టాప్ మరి టాప్ ఫిఫ్టీన్ ఓవర్స్ లోపే మనల్ని ఫినిష్ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. చూడాలి మరి అక్కడ కెప్టెన్ ఏ విధంగా ఆలోచిస్తారనేది. ఇక నెంబర్ టెన్లో ఉనద్కట్ ఆరు ఆకాష్ సింగ్. లాస్ట్ మ్యాచ్ అయితే మరి అక్కడ ఉనద్కట్ అయితే లాస్ట్ ఓవర్లో ఇరవై తొమ్మిది రావాలంటే ఇరవై ఏడు రన్లు ఇచ్చిండు. మరి చాలా నచ్చని అక్కడ ఇబ్బంది పడ్డాడని చెప్పుకోవచ్చు. మరి అతనికి బ్యాకప్ మాత్రం అక్కడ ఆకాష్ సింగ్ అయితే ఉన్నాడు. ఇక నెంబర్ లెవెన్ నటరాజన్. లాస్ట్ మ్యాచ్లో చూసినాం మరి నైన్టీన్త్ ఓవర్ ఏ విధంగా బౌలింగ్ చేసిండు, దాదాపు మొత్తం యార్కర్లే మనోడైతే వేసిండు. కాబట్టి మరి నటరాజన్ కూడా ఖచ్చితంగా ప్లేయింగ్లో ఉంటాడు. లాస్ట్ మ్యాచ్లో కూడా క్రూషల్ వికెట్ తీసిండు. ఇక ఇంపాక్ట్ ప్లేయర్గా మయాంక్ మార్కండే అయితే బరిలోకి దిగుతాడు. ఇక ఫైనల్గా ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటే మరి అక్కడ Travis Head and Abhishek Sharma opening చేస్తే నెంబర్ త్రీలో ఐడెన్ మార్క్రమ్, ఫోర్లో నితీష్ కుమార్ రెడ్డి, ఫైవ్లో హెన్రిచ్ క్లాసెన్, సిక్స్లో అబ్దుల్ సమద్, సెవెన్లో షాబాజ్ అహ్మద్, ఎయిట్లో ప్యాట్ కమిన్స్, నైన్లో మయాంక్ మార్కండే, టెన్లో భువనేశ్వర్ కుమార్ అండ్ లెవెన్లో జయదేవ్ ఉనాద్కట్ ఆకాష్ సింగ్. ఇక ఇంపాక్ట్ ప్లేయర్ అక్కడ నట్టు అయితే బరిలోకి దిగుతాడు. ఒకవేళ గిట్ట నట్టు గిట్ట ప్లేయింగ్లో ఉంటే అక్కడ మయాంక్ మార్కండే మరి అక్కడ ఇంపాక్ట్ ప్లేయర్గా వస్తాడు. ఓవరాల్ చూసుకున్న మాత్రం చాలా నచ్చడం అక్కడ డెడ్లీగా కనబడుతుంది. అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ. బౌలింగ్లో కూడా మన వాళ్ళందరూ మంచి ఫామ్లో అవుతున్నారని చెప్పుకోవచ్చు. ఫామ్లోకి వచ్చి లాస్ట్ మ్యాచ్లో కూడా అక్కడ. ఇక బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో చెప్పిన అవసరం లేదు, అందరూ కూడా మంచి రెడ్ హాట్ ఫామ్లో అయితే ఉన్నారు. ఇక మరోవైపు ఆర్సీబీ మాత్రం డీప్ ట్రబుల్ ఉంది. చూడాలి మరి వాళ్ళు ఏ విధంగా కంబ్యాక్ చేస్తారనేది. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్ అయితే మెన్షన్ చేయండి. మరి అండ్ మీ యొక్క ప్లేయింగ్ లెవెన్ కూడా కింద కామెంట్ సెక్షన్ అయితే మెన్షన్ చేయండి.